భారాస పాలన కంటే కాంగ్రెస్ సర్కార్లోనే అవినీతి ఎక్కువ జరుగుతోందని భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్లో వేల కోట్ల రూపాయల విలువ చేసే పదిహేను ఎకరాల భూమిని హెటిరో పార్థసారథిరెడ్డి సంస్థకు కట్టబెట్టారని విమర్శించారు. గత ప్రభుత్వం తక్కువ ధరకు కేటాయిస్తేనే హైకోర్టుకు అక్షింతలు వేసిందని గుర్తు చేశారు. కేటాయింపులను రద్దు చేసినట్లే చేసి రేవంత్ రెడ్డి సర్కార్ మళ్లీ పార్థసారథిరెడ్డి సంస్థకే పదిహేను ఎకరాలు కట్టబెట్టిందని మహేశ్వర్ రెడ్డి దుయ్యబట్టారు. భారాస సర్కార్ అవినీతిపై విచారణ జరుపుతున్నామనే ముసుగులో రేవంత్ సెటిల్మెంట్లు చేస్తున్నారని ఆక్షేపించారు. అందుకే ధరణి, కాళేశ్వరం సహా ఇతర కేసులను సీబీఐకి అప్పగించడం లేదని మహేశ్వర్ రెడ్డి అన్నారు.
దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి ప్రభుత్వ రిజిస్టర్ ఆఫీసులోనే దాని విలువ ఐదు వందల ఐదు కోట్లు. మార్కెట్లో కనీసం మూడు వేలు నాలుగు వేల కోట్లు ఉంటుంది, కానీ ఎంత తక్కువ పట్టుకున్నా పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి అది. ఈ ప్రభుత్వం జీవో ట్వెల్వ్ ప్రకారం స్వాధీనం చేసుకొని బోర్డులు పెట్టి గత ప్రభుత్వం ఇచ్చిన జీవోను క్యాన్సిల్ చేస్తే నిజమే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టున్నది, గత ప్రభుత్వం చేసిన అరాచకాలు బయటకొస్తేమో అని ఎంతో ఆశపడ్డాం. మరి రేవంతు అంటే నా వంతు అడిగిండా, రేటెంత రేటంటే చెప్పిండా తెలియదు. దాన్ని జీవో థర్టీ సెవెన్ ద్వారా అదే భూమిని మళ్ళీ వాళ్ళకే కేటాయించిండు. లేకుంటే రేటు పెంచిన కాబట్టి ఇస్తున్నాను, అదే రేటు పెంచితే ఎంత పెంచినవయ్యా, పదిహేను లక్షలు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ప్రభుత్వ విలువలో సంవత్సరానికి పది శాతం కట్టాలి కదా. మరి ఆ లెక్కతోటి ఒకవేళ నువ్వు ఇష్యూ చేసిన ఐదు వందల ఐదు కోట్ల రూపాయల విలువైనటువంటి భూమికి కనీసం సంవత్సరానికి యాభై కోట్ల ఐదు లక్షల రూపాయలు కట్టాల. ముప్పై సంవత్సరాలకు పదిహేను వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అసుంటి భూమిని మళ్ళా ఏదో కొంచెం పెంచినట్ల, దాంట్లో ఏదో ఇది చేసినట్ల, ప్రభుత్వానికి లబ్ధి చేసినట్ల మళ్ళీ పన్నెండో జీవోను క్యాన్సిల్ చేసి మళ్ళీ జీవో నెంబర్ ముప్పై ఒకటి ఇచ్చి మళ్ళీ అదే భూమిని అదే పార్థసారథి రెడ్డికి, అదే హెటిరో డ్రగ్స్ కంపెనీ వాళ్ళకి, అదే వ్యవస్థకి మీరు దారాదత్తం చేయడం వెనుక ఎన్ని కోట్లు దాగున్నాయో దాని వెనుక మూడు వందల కోట్ల రూపాయలు నువ్వు తీసుకొని ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా.